రాష్ట్ర ప్రభుత్వం పెంచిన బస్ పాస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని ఎస్ఎఫ్ఐ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బత్తుల అభిషేక్ భాను డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న బస్ పాస్ ఛార్జీల పెంపు నిర్ణయంతో విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తనున్నట్లు తెలిపారు. గతంలో బస్ పాస్ ఛార్జీలు 1150 రూపాయలు ఉంటే వాటిని 1400 రూపాయలకు పెంచడం సరికాదన్నారు. జిల్లాలో మారుమూల ప్రాంతాల నుండి చదువుకోవడానికి విద్యార్థులు మండలాలకు అలాగే జిల్లా కేంద్రానికి వస్తూ ఉంటారన్నారు. ఇప్పటికే ఉన్న బస్ పాస్ ఛార్జీలు చెల్లింపు విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు భారంగా మారిందని, తక్షణమే ప్రభుత్వం పెంచిన బస్ పాస్ ఛార్జీలను తగ్గించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు కోనేరు ప్రవీణ్ కుమార్, జిల్లా నాయకుడు నవదీప్ అరుణ్ కుమార్, విష్ణు, తేజశ్రీ, సాయి కుమార్ పాల్గొన్నారు.
బస్ ఛార్జీలను పెంచుతున్నట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రకటన ఇచ్చింది. వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రకటన నిర్మూలించుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు విద్యార్థులకి ఫ్రీ బస్ ఛార్జీలు ఇవ్వాలి, ఫ్రీ బస్ పాసులు వెంటనే కేటాయించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు విద్యార్థులు గ్రామాలకెంచి ఈరోజు జిల్లా కేంద్రంలో చదువుకోనికి వస్తున్నారు. అనేక మంది విద్యార్థులు ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు పనిచేయని దొక్కాడని విద్యార్థులు ఈరోజు జిల్లా కేంద్రంలో ఈరోజు చదువుకోనికి వస్తున్నారు. ఆ విద్యార్థుల పైన ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు ఈ బస్ ఛార్జీల పేరిట పీడిస్తుంది. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ బస్ ఛార్జీలను తగ్గించాలి, విద్యార్థులకి ఫ్రీ బస్ పాసులు ఇవ్వాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సిద్దిపేట జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విద్యార్థులను ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.